అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, అప్రజాస్వామ్యంగా అరెస్ట్ చేస్తున్నారు, కక్ష సాధింపు, జైల్లో పెడుతున్నారు అని. నువ్వు తప్పులు చేయకపోతే జైల్లో ఎందుకు పెడతారు? నువ్వు ఐదేళ్లు నీకు అవకాశం ఇస్తే, నూట యాభై ఒకటి సీట్లు ఇస్తే, నువ్వు కుంభకోణాలను అవినీతి అక్రమాలు చేస్తే అరెస్ట్ చేయకేమన్నా మీకు సన్మానాలు చేస్తారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా పునరాలోచన చేసుకొని ప్రతిపక్ష పాత్ర, తనకి ఎన్ని సీట్లు ఇచ్చాయండి? నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరావని సీట్లు పదకొండు సీట్లు ఇచ్చారు జనం. ఇప్పుడు బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన పని ఏంటి? ప్రజా సమస్యల మీద పోరాడాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద ప్రజల మధ్యకు వెళ్ళాలి. ఎక్కడన్నా ప్రజా సమస్యల మీద ఈ రోజున బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశాడండి. మే ఏం ప్రకటన చేశాడు, అట్లా అమలు చేశాడంటే ఇప్పుడు ఆయన ఈ పద్నాలుగు నెలల కాలంలో ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించాం. ఇక ప్రతి పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పరిధిలో వారంలో రెండు మూడు రోజులు నేను ఉంటాను, ప్రజా సమస్యల మీద అక్కడ నేనే ఉద్యమం చేస్తాను, మీ అందరితో కలిసి ఉద్యమం చేస్తాను, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి వస్తానంటే ఇరవై ఐదు పార్లమెంటు పరిధిలో నేను వారంలో మూడు రోజులు ఉంటానని చెప్పాడు. మరి ఎందుకు వాయిదా వేసుకున్నాడు? ఎందుకు ప్రజల మధ్యకి వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు? అంటే ప్రజా సమస్యల మీద పనిచేయటానికేమో మీకు లేదు, తీరిక లేదు, ఓపిక లేదు. మీరు బెంగళూరు వెళ్తారు, రెండు మూడు రోజులు అక్కడ ఉంటారు, ఒక ఏదో ఒక జైలు యాత్ర లేకపోతే ఓదార్పు యాత్ర, మీ నాయకులకు సంబంధించినటువంటి ఓదార్పు యాత్ర ఉంటే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. మీ పార్టీ, మీ నాయకులు, మీ అభివృద్ధి కార్యకలాప చేసినటువంటి వాళ్ళని కాపాడుకోవటము ఇది తప్ప జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రజల మీద ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏమైనా బాధ్యత ఉందా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా కోపం ఉందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది varma గారు నాకు.
ఎవరి మీద?
ఎందుకు అని అంటే
ఎవరి మీద అండి? ప్రజల మీద?
ఆ ఎందుకు కోపం ఉంటుందంటే ఆయన నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుకు పోదాం అనుకున్నాడు.
అంటే కాదు, ప్రజల మీద కోపం. ఆహా, కోపం ప్రజల మీద.
ఎస్ అండి, ప్రజల మీద ఉందేమో అనుమానం కూడా ఉంది నాకు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నువ్వు పద్నాలుగు నెలల కాలంలో ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా, అసెంబ్లీకి రాకుండా, నువ్వు ప్రజా సమస్యల మీద ప్రభుత్వం మీద పోట్లాడకుండా, నువ్వు అసలు ఈ విధంగా ప్రతిపక్ష నాయకుడు బాధ్యతను విస్మరించావు అంటే ఇదే ఏంటి అంటే ప్రజలు నాకు నన్ను ఘోరంగా ఓడించారు కాబట్టి ఏదన్నా సమస్యలు నేను ప్రజలు వాళ్ళని అనుభవించని, అనుభవించిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వస్తే అప్పుడు ప్రభుత్వం మీద తిరగబడతారు కదా, వాళ్ళ కర్మకు వాళ్ళు వదిలేద్దాం అనేమని అనుకుంటున్నాడేమో తెలియదు. ఇది నా నాకున్న అభిప్రాయం అండి, ఇది నేను ఆరోపణ కాదు, ఉంది అని నేను అంటలే. ఒకవేళ ఇలాంటి అనుమానం కలుగుతుంది, ఏ ప్రతిపక్ష నాయకుడు ఇంత బాధ్యతారహితంగా వ్యవహరించలేదు. నేను ఒకటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు, అదే విధంగా ప్రతిపక్ష నాయకుడిగా అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఈ రెండు నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావని పక్కన పెడితే బుద్ధి తెచ్చుకొని ప్రజలతో ఉండి, ప్రజలతో వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు చెప్పినటువంటి అంశాల మీద, వాళ్ళ సమస్యల మీద మాట్లాడితే, పోట్లాడితే, పోరాడితే భవిష్యత్తులో అన్న ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూద్దామనే ఆలోచన వస్తుంది కదా. ఏ ప్రభుత్వమైనా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయినా సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేసినా ఏం చేసినా ప్రజల్లో ప్రభుత్వాల మీద అసంతృప్తి కామనం ఎంతో కొంత ఉంటది. అది మీ వైపు రావాలంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రావాలి అని అంటే నువ్వు అసలు ప్రజల దగ్గర ఉండదే. మొత్తము one by one one by one తవ్వుతుంటే ఎంత తవ్వితే అన్నో అంత అవినీతి వస్తున్నా నీ ఐదేళ్ల పరిపాలనకు సంబంధించి. ఒకటా రెండా? మద్యం కుంభకోణమా, అదేవిధంగా ఇసుకకు సంబంధించినటువంటి కుంభకోణమా, ఆడుదాం ఆంధ్ర అనేటువంటి దాంట్లో కుంభకోణమా, అదేవిధంగా మైన్స్ కుంభకోణమా, భూములకు సంబంధించినటువంటి భూ ఆక్రమణలో వీటికి సంబంధించినటువంటి కుంభకోణమా? అసలు కుంభకోణం కాందే ఉంది అంత.
అంటే అదంతా అదంతా కక్ష సాధింపు చర్యల కోసం చేస్తున్నారు, మేము పునీతులమే అంటున్నారు కదా.
వాళ్ళు పునీతులు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అలాంటి ఆధారాలు. ఇప్పుడు నేను ఒకటి అడుగుతానండి, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ తర్వాత లిక్కర్ స్కామ్ కేసులు, మిథున్ రెడ్డి అరెస్టు, అదే విధంగా మిగతా వాళ్ళ అరెస్టుల తర్వాత కసిరెడ్డి వీళ్ళందరూ అరెస్టు, అదే విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు సంబంధించినటువంటి కేసులు ఇవన్నీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాయండి? నాకు తెలిసి మూడు సార్లు నా నాలుగు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఎప్పుడైనా సరే లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎస్ మా ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరగలేదు, ఇదిగో ఈ ఈ ఆరోపణలో లిక్కర్ స్కామ్ సంబంధించి ఆ సిట్ వాళ్ళు ఈ ఆరోపణ చేశారు, ఈ ఆరోపణ తప్పు, ఈ ఆరోపణ చేశారు, ఈ ఆరోపణ తప్పు, మేము ఇలా కరెక్ట్ గా చేశాం అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఎందుకు చెప్పలేదని నేను అడుగుతున్నా, ఎందుకు చెప్పకూడదని నేను అడుగుతున్నా. నిజంగా నువ్వు తప్పు చేయకపోతే ఆడుదాం ఆంధ్ర నూట ఐదు కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు జరిపింది. దానికి సంబంధించినటువంటి దాని మీద రెడీగా కేసు పెట్టడానికి ఈ రోజున రెడీగా అయిపోయినాడు. ఏ రోజా ఎప్పుడైనా సరే మంత్రిగా పనిచేసినటువంటి రోజా ఆవిడ ఎప్పుడన్నా ఇదిగోండి ఆడుదాం ఆంధ్ర కుంభ దానికి సంబంధించినటువంటి దాంట్లో కుంభకోణం జరగలేదు, ఇదిగో ఈ విధంగా మేము చేసాము అనేటువంటి దాని మీద వివరణ చెప్పారా? ఎవరికి చెప్తారు? వీళ్ళు పోలీసులు కాదండి చెప్పాల్సింది.